అస్సలాము అలైకుం, నమస్తే నా అందరికీ. మనం పార్ట్ వన్లో అయితే చెప్పుకున్నాము అబ్రాడ్కి వెళ్ళాలంటే ఏం కావాలి అనేది. ఫస్ట్ స్టెప్ వచ్చేసి పాస్పోర్ట్. అది మీకు క్లారిటీగా అయితే వివరించేసాను, ఎక్స్ప్లెయిన్ చేసేసాను. ఆ పాస్పోర్ట్ అనేది కూడా మనకి త్రూ పోస్టల్ ద్వారా మన ఇంటికి అయితే మన ఆధార్ కార్డులో ఉన్న అడ్రస్కి అయితే వచ్చేస్తుంది. పార్ట్ టూలో ఇప్పుడు చెప్పబోయేది ఏంటి అంటే వీసా అన్నమాట. వీసా అనేది దీంట్లో చాలా కీలక పాత్ర అనేది పోషిస్తుంది మనం అబ్రాడ్ వెళ్ళాలి అంటే. లైక్ కువైట్, దుబాయ్, మస్కట్ ఎక్కడికి వెళ్ళాలనుకున్నా కూడా వీసా అనేది మనకు మస్ట్ అండ్ should ఉంటుంది అనమాట కొన్ని చోట్ల. సో ఇప్పుడు వీసా కావాలి అంటే ఫస్ట్ మనము మన యొక్క పాస్పోర్ట్ అనేది మన పోస్టల్ ద్వారా మన ఇంటికి వచ్చిన తర్వాత ఆ మనము ఆ పాస్పోర్ట్ జిరాక్స్, మనము ఫోర్ వీలర్ వచ్చు అంటే ఒకవేళ మనకి స్టూడెంట్ వీసా అయితే దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, లేదు అంటే దాన్ని ఎడ్యుకేషన్ వీసా అంటారు అనమాట. లేదు అంటే డ్రైవింగ్కి వెళ్ళేటిగా అయితే డ్రైవింగ్ డ్రైవింగ్ వీసా కానీ, లేదా హోమ్లో వర్క్ ఆర్ఎస్ అంటారనమాట, హోమ్లో వర్క్ చేసే అతను కానీ, లేదా ఇంకా వేరే వేరే పనులు చేసే వాళ్ళకు కూడా వచ్చేసి దానికి దానికి సంబంధించిన ప్రూఫ్స్, ఎవిడెన్స్ అయితే వాళ్ళకైతే సబ్మిట్ చేయాలన్నమాట. సో పాస్పోర్ట్ అయితే must must and should passport. So for example driving అనుకోండి, డ్రైవింగ్ సంబంధించింది మన ఇండియా లైసెన్స్ అనేది మస్ట్ అండ్ should అనమాట. ఇండియా లైసెన్స్, అదేవిధంగా మనకి పాస్పోర్ట్కి సంబంధించిన పాస్పోర్ట్ కాపీ, ఈ రెండు కాపీలు అనేది మనకు ఎవరైతే వీసా పంపిస్తామని చెప్పింటారో వాళ్ళకైతే త్రూ వాట్సాప్ ద్వారా లైక్ డాక్యుమెంట్ ద్వారా కానీ మీరు సెండ్ చేయొచ్చు అనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ బ్రదర్ అనేది కువైట్లో ఉన్నారనుకోండి, మీ బ్రదర్ మీకు వీసా అయితే తీస్తున్నాడు అనమాట. తీసేటప్పుడు మీ బ్రదర్కి మీ యొక్క పాస్పోర్ట్కి సంబంధించిన ఫోటో, అదేవిధంగా లైసెన్స్కి ఫోర్ వీలర్కి సంబంధించిన ఫోటో అనేది వాళ్ళకి త్రూ వాట్సాప్ ద్వారా కానీ మీ ఇష్టం పీడిఎఫ్ ద్వారా వాళ్ళకి షేర్ చేసినట్లయితే వాళ్ళు వాళ్ళకి దగ్గరలో ఉన్న జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని మీకు ఎవ ఏ సేట్ అయితే వీసా ఇస్తా అన్నాడో ఆ వీసాకి సంబంధించిన ఆ సేటుకి సంబంధించిన అతనికైతే మనం ఈ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేస్తామన్నమాట. సబ్మిట్ చేసిన తర్వాత సేట్ ఏం చేస్తాడు అంటే ఆ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళ కువైట్ ఎంబసీకి సంబంధించిన లేదా కువైట్ ఆఫీస్కి సంబంధించింది, అంటే ఈ వీసాకి సంబంధించిన గవర్నమెంట్ ఆఫీస్ ఉంటుంది కదా, అక్కడికి తీసుకొని వెళ్ళి ఆ స్టేట్ యొక్క పతాక ఇవన్నీ అయితే అక్కడ సబ్మిట్ చేసి వాళ్ళకి మనం ఇచ్చిన జిరాక్స్ కాపీలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఆ ఆఫీస్లో సబ్మిట్ చేసి సర్టెన్ అమౌంట్ అనేది వాళ్ళ కువైట్ గవర్నమెంట్కి పే చేస్తారన్నమాట. పే చేసిన తర్వాత వాళ్ళు మన యొక్క శాలరీ ప్రతి ఒక్కటి కూడా అందులో మెన్షన్ చేసి మనకి ఆ వీసా అనేది మనకి ఇస్తారన్నమాట. ఎవరికి? ఆ గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు సేట్కి ఇస్తారు. సేట్కి ఇస్తే మా ఆ సేట్ వచ్చేసి మా సే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా బ్రదర్ ఉన్నారనుకో, మా బ్రదర్కి ఇస్తాడనమాట ఆ వీసా. మా బ్రదర్ ఏం చేస్తాడంటే ఎవరైనా కువైట్ నుండి వచ్చేవాళ్ళు కానీ సౌదీ నుండి వచ్చేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే ఆ వీసా అనేది వాళ్ళ దగ్గరికి ఇచ్చి, సో మా ఫలానా పిల్లోడికి ఇచ్చేయండి, సో ఫలానా అడ్రస్లో ఇచ్చేయండి, లేదా మనమే చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చి తీసుకునేదో, మనకి దగ్గరలో ఉన్నది చెన్నై ఎయిర్పోర్ట్ అనమాట, అది తీసుకునేదో, లేదా ఏదో ఒకటి మనకి త్రూ పోస్ట్ చేయడమో ఏదో ఒక విధంగా అయితే మనకి చేరుస్తాడనమాట. సో ఇవి పా వీసా వచ్చే విధానం. దాని తర్వాత మనం ఏం చేయాలి అంటే వీసా వచ్చిన తర్వాత మన యొక్క వీసా, దాంతోపాటు మన యొక్క పాస్పోర్ట్, ఇవి రెండు అనేది చాలా ముఖ్యం అన్నమాట. ఇవి రెండు అనేది మనము మన నియరెస్ట్ అంటే మనకి ఎవరైతే నమ్మకంగా ఉంటారో ఆ ఏజెంట్ అనేది వాళ్ళకి ఇచ్చామనుకోండి ఆ వీసా పాస్పోర్టు, వాళ్ళు ఏం చేస్తారంటే, ఇది చాలా ముఖ్యమైన భాగం అన్నమాట, అందరూ అర్థం చేసుకోవాలి. మెడికల్కి అనేది పంపిస్తారు, మెడికల్కి స్లాట్ అనేది బుక్ చేస్తారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్ర వాళ్ళు అనుకోండి, మన ఆంధ్ర వాళ్ళకి మెడికల్ అనేది ఒకటి హైదరాబాద్లో ఉంది, రెండు బెంగళూరులో ఉంది. ఇంతకుముందు చెన్నైలో ఉండేది. సో సర్టెన్ రీజన్స్ వల్ల చెన్నైలో అయితే క్లోజ్ అయ్యింది. ఇప్పుడు హైదరాబాద్ లేదా బెంగళూరు. మన మస్ట్ అండ్ should మన పీలేరు వాళ్ళకైతే నియరెస్ట్ ఉన్నది బెంగళూరు, చాలా దగ్గరలో ఉంటుంది. మనం అక్కడికి వెళ్ళి మన వర్క్ అయితే కూడా చేసుకోవచ్చు అనమాట. సో ఏజెంట్ ఏం చేస్తాడంటే, సో దానికంటూ సర్టెన్ అమౌంట్ అనేది ఉంటుంది, లైక్ ఒక ఎయిట్ థౌజండ్ సంథింగ్ చేంజ్ మెడికల్కి అనేది ఉంటుంది అనమాట. మనం మొత్తం ఫస్ట్ ఏజెంట్తో అయితే మాట్లాడుకోవాలి. ఆ మెడికల్కి అనేది సో ఒక పది మంది ఒక పది మంది పదహైదు మందిని గుంపు చేసి ఒక కారులో అయితే ఒక అపాయింట్మెంట్ బుక్ చేసి ఏజెంట్ అనే వ్యక్తి, సో వాళ్ళకి ఇప్పుడు బెంగళూరు అనుకోండి, ఆ బెంగళూరుకు ఒక హాస్పిటల్ అనేది ఉంటుంది స్పెషల్గా దీనికి సంబంధించింది, ఈ మెడికల్కి సంబంధించింది. ఎవరైతే అబ్రాడ్ వెళ్తారో వాళ్ళందరికీ అక్కడే చూస్తారనమాట. స్టూడెంట్ వీసా కానీ వర్కర్స్ కానీ ఎవరైనా సరే, కంపెనీలో వర్క్ చేసి ఎవరికైనా సరే, సో ఓకేనా, వాళ్ళకైతే పంపిస్తారనమాట. అక్కడికి పంపించిన తర్వాత వాళ్ళు ఆ యొక్క మళ్ళా మన డ్రైవర్ ఉంటారు కదా, మన డ్రైవర్ దగ్గరికి అన్నీ ఇస్తాడు, వీసా పాస్పోర్ట్ మన ఒరిజినల్ అన్నీ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అక్కడ ఏం చేస్తారంటే, దాంతోపాటు మర్చిపోద్దండి ఫొటోస్ కూడా తీసుకొని వెళ్ళండి. ఒక ఎనిమిది ఫోటోల వరకు తీసుకొని వెళ్ళండి, మీకు కూడా యూజ్ అవుతుంది. బ్యాక్గ్రౌండ్ మాత్రం ఫుల్ వైట్లో ఉండాలన్నమాట. మీరు డ్రెస్ కానీ షర్ట్ కానీ అది మీ ఇష్టం, ఏం ప్రాబ్లం అయితే ఏముండదు అనమాట. సో ఇవన్నీ తీసుకొని వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు కూర్చోబెడతారు వరుసగా, one by one one by one కూర్చోబెట్టిన తర్వాత ఫస్ట్ ఏం చేస్తారంటే మన యొక్క పాస్పోర్టు వీసా అంటే వాళ్ళ యొక్క ఎవరైతే డ్రైవర్ ఉంటారో ఆ డ్రైవర్ అనే వ్యక్తి ఆల్రెడీ అక్కడ సబ్మిట్ చేసేసి ఉంటారన్నమాట. వాళ్ళకి పరిచయం ఉంటుంది కాబట్టి సబ్మిట్ చేసేసి ఉంటాడు. నెం నెంబర్ వైజ్గా పిలుస్తారు అనుకో, నా పేరు అబ్దుల్లా, మా ఫ్రెండ్ పేరు మొహమ్మద్ అనుకునే, ఆ ఫస్ట్ మొహమ్మద్ దాని తర్వాత అబ్దుల్లా అని. ఇప్పుడు నా పేరు అబ్దుల్లా కాబట్టి నన్ను పిలుస్తాడు. పిలిచిన తర్వాత ఏం చేస్తారంటే ఫస్ట్ ఫోటో అనేది తీసుకుంటారు, క్యాప్చర్ చేసుకుంటారు. ఇట్లా నిలబడుకుంటే ఒక ఫోటో తీసుకుంటారు. దాంతోపాటు ఫింగర్స్ అయితే పెట్టించుకుంటాడు. ఈ ఇటు లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఫింగర్ అయితే పెట్టించుకొని థమ్స్ కూడా పెట్టించుకుంటాడు ఒకవేళ వీలుంటే. అది పెట్టించుకున్న తర్వాత దేని పర్పస్ మీద వెళ్ళాలనుకుంటున్నావు అంటే ఫర్ ఎగ్జాంపుల్ డ్రైవింగ్ అనుకోండి, డ్రైవింగ్ పర్పస్ అని చెప్తే ఓకే.
సరే అని చెప్పేసి అక్కడ టిక్ మార్క్ కొట్టేసి పెట్టి ఒక చేతికి బ్యాండ్ వేస్తాడనమాట. ఓకే ఇక్కడ నెట్లో ఫీడ్ చేసాము అనేది ఒక బ్యాండ్ అయితే వేస్తారనమాట. మన చేతికి లెఫ్ట్ హ్యాండ్కి వేస్తారు మోస్ట్లీ. లెఫ్ట్ హ్యాండ్కి వేసిన తర్వాత ఏంటి అంటే ఫస్ట్ మనకి ఒక లోపలికి వెళ్ళిన వెంటనే ఒక టూ డబ్బీస్ ఇస్తారనమాట. ఒకటి వచ్చేసి యూరిన్ టెస్ట్, ఇంకోటి వచ్చేసి బ్లడ్ టెస్ట్. ఫస్ట్ నాకు చేసింది ఏంటి అంటే బ్లడ్ టెస్ట్ అనమాట. బ్లడ్ అనేది ఇక్కడైతే వేస్తారు, ఇక్కడ వేసి ఇట్లా లాగుతారనమాట. ఒక మోస్ట్లీ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ అలా నాకు తెలిసి అంత అయితే వస్తుందన్నమాట. ఇంజక్షన్ ఫుల్గా వస్తుంది. Because of వాళ్ళు దేనికోసం అంటే ఎయిడ్స్ ఉందా, హెచ్ఐవి ఉందా, లేదా కిడ్నీకి సంబంధించిన ఏదైనా వ్యాధులు ఉన్నాయా, లేదా యూరిన్ దాని పరంగా ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది వాళ్ళు దానికి సంబంధించిన కొన్ని వెరిఫై చేసుకుంటారనమాట. వాళ్ళకి వెరిఫై చేసుకునేదానికి ఆ బ్లడ్ అనమాట. ఇంకా యూరిన్ అనేది దానికి సపరేట్గా డబ్బా అయితే ఇస్తారు. ఆ డబ్బాలో మనం యూరిన్ పట్టి అక్కడే అయితే పెట్టేయాలన్నమాట. ఆ రెస్ట్ రూమ్లోనే ఉంటుంది, అక్కడే పెట్టేయాలన్నమాట. సో ఇవి రెండు అయిన తర్వాత ఫిజికల్లీ చెక్ చేస్తారనమాట. లైక్ ఏదైనా మన ఒంటి మీద మచ్చలు ఉన్నాయా, లేదా మనకి ఏదైనా సంథింగ్ ఏదైనా యాక్సిడెంట్స్ అయ్యి ఏదైనా బోన్స్ కానీ దాంట్లోకి సంబంధించిన ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇవన్నీ అయితే రాడ్లు అయితే వేస్తున్నారా, ఇవన్నీ చెక్ చేస్తారనమాట. మచ్చలు ఏమన్నా ఉన్నాయా, ఆ మచ్చలు అవన్నీ చెక్ చేసిన తర్వాత షర్ట్ తిప్పమంటాడు. షర్ట్ తిప్పేసి నిలబడుకోవాలన్నమాట. ఆ డాక్టరే చూసి అంతా చెప్తాడు. సో లేడీస్కి సపరేట్ ఉంటారు, జెంట్స్కి సపరేట్ ఉంటారు అనమాట. దాని తర్వాత మనకేంటి అంటే మన యొక్క బరువు చూస్తాడు. అంటే నువ్వు ఎంత ఎన్ని కిలోలు ఉన్నావు అని బరువు చూస్తాడు అనమాట. ఎందుకంటే మనకి రేపు పొద్దున బయట అబ్రాడ్ వెళ్ళినప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం జరిగితే వీడికి ఎక్కడెక్కడ మచ్చలు ఉన్నాయి, వీడి బరువు ఎంత, వీడి హైట్ ఎంత, ప్రతి ఒక్కటి ఏమైనా జరగడానికి జరిగితే మన దగ్గర ప్రూఫ్ ఉంటుంది ఇండియన్ ఎంబసీ దగ్గర కాబట్టి. సో దానికోసం ఇది చేస్తారనమాట. దాని తర్వాత హైట్ చూస్తారు, వెయిట్ చూస్తారు. దాని తర్వాత ఏ పర్పస్ అని అడుగుతారనమాట. ఓకే ఇట్లా డ్రైవింగ్ అంటే ఓకే డన్ అంటారు. దాని తర్వాత నువ్వు వచ్చేసి వాళ్ళకు ఇంజక్షన్ లాగా, అది కరోనా ఇంజక్షన్ అదైతే నాకైతే తెలియదు, అదైతే ఇంజక్షన్ అయితే వేస్తారు వాళ్ళు. సో నేను చాలామందికి అడిగాను కానీ ఏం లేదు, ఏదైనా లైక్ సమ్ డిసీజెస్ ఉంటే అది పోవడానికి మన బాడీలో అని చెప్పి వాళ్ళైతే చెప్పారనమాట. నేను ఓకే అని చెప్పి దాన్ని ఏం పట్టించుకోలేదు. దాని తర్వాత వచ్చిన తర్వాత బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ I test I test కూడా చేస్తారనమాట. ఫిజికల్ టెస్ట్ చేసేటప్పుడు ఆ చుక్కలు ఉంటాయి, కొంతమందికి నెమ్మలు చూపిస్తారు, అంటే మన కంటి చూపు ఎలా ఉంది అనేది చెక్ చేస్తారనమాట. కొంచెం చెప్పకపోయినా కూడా సో మళ్ళీ రండి అని చెప్పేసి పెడతాడు, మళ్ళీ అది రిస్క్. సో మా మీరు వెళ్ళేటప్పుడు ఇదే ముందు చూసుకొని అయితే వెళ్ళండి అనమాట. మీ కళ్ళు బాగా కనపడుతున్నాయా లేదా అద్దాలు పెట్టుకొని చెక్ చేసుకొని ముందే వెళ్ళండి. లేదా మీరు వెళ్ళేటప్పుడు మీకు నియరెస్ట్ హాస్పిటల్ ఎవరైనా తెలిసి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి యూరిన్ టెస్ట్, బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేయించుకోండి ముందే. మీకు ఇంకోటి ఏంటంటే మెయిన్ చాలామంది ఎక్కడ ఫెయిల్ అవుతున్నారంటే గుండెల్లో మచ్చలు ఉన్నాయని చెప్పి చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు. సో ఆ గుండెల్లో మచ్చలు ఉన్నాయని చెప్పేసి ఫెయిల్ అయిపోవడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఓకే అంటే నిరాశ అయిపోయి ఓకే ఇంక మేము పాస్ అవ్వమేమో, అదే పచ్చి పాలంట ఇవంట అవంట అన్నీ తాగేస్తున్నారు. సో కాబట్టి అవేం తాగాల్సిన అవసరం లేదు. సో మన బాడీ మనకు జాగ్రత్తగా ఉంటే చాలు. ఫస్ట్ మీరు రేపు వెళ్తూ ఉన్నారు అనగా డ్రింక్ అయితే చేసి వెళ్ళొద్దండి, మస్ట్ అండ్ should. అదొకటి గుర్తుపెట్టుకొని. హాన్స్, సఫారీ, ఈ సిగరెట్లు ఇవన్నీ వేసుకొని పోవడం వల్ల ఏమవుతుందంటే మ అది మనకి కొంచెం పొగలాగా ఫామ్ అవుతుంది అనమాట. ఫామ్ అయినప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మనకి చెస్ట్ అనేది మస్ట్ అండ్ should chest చెస్ట్లో తొంభై తొమ్మిది మంది ఫెయిల్ అయిపోతున్నారు అనమాట. చెస్ట్ అయితే షర్ట్ ఇప్పి చెస్ట్ అయితే ఇట్లా పెట్టమంటారు, స్కాన్ అయితే తీసుకుంటారు. ఆ chest first urine test, blood test, దాని తర్వాత ఫిజికల్ టెస్ట్, దాని తర్వాత చె చెస్ట్ టెస్ట్ అయితే చేస్తారనమాట. ఇవన్నీ అయిపోయిన తర్వాత సో వాళ్ళు సర్టెన్ ఓకే అయిపోయింది అని చెప్పిన తర్వాత వాళ్ళు ఆటోమేటిక్గా ఆన్లైన్ ఆన్లైన్లో పెట్టేస్తారు. మనకి వాళ్ళు మనకి ఎప్పుడైతే ఫిజికల్ టెస్ట్ అయితే చేస్తారో అది మొత్తం కంప్లీట్ అవుతుందో ఆ రోజు ఒక టూ టు త్రీ అవర్స్ లోపల, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ ఓ క్లాక్కి మనకి ఫిజికల్ టెస్ట్ ఇవన్నీ మెడికల్ జరిగిందనుకోండి, ఓ ఈవినింగ్ ఒక ఫోర్ ఫైవ్కి అంతా మనకి తెలిసిపోతుంది అనమాట పాస్ అయినామా ఫెయిల్ అయినామా. పాస్ అయితే ఓకే డన్ ఫిట్ అని చెప్పి వస్తుంది. ఫెయిల్ అయితే సో నువ్వు దేనివల్ల ఫెయిల్ అయినావు అనేది దాంట్లో రాసి ఇచ్చేస్తాడనమాట. సో ఫలానా రీజన్ ఫలానా రీజన్ వల్ల నువ్వు ఫెయిల్ అయినావు అని చెప్పేసి రాసిస్తాడనమాట. ఇది మెడికల్ టెస్ట్ యొక్క పూర్తి రిపోర్ట్ అనమాట. మనము ఎన్నిసార్లు ఏది చిన్న మిస్టేక్ ఉన్నా కూడా ఒక్కసారి కాదు పదిసార్లు వెళ్ళాలని వెళ్ళాల్సిందే, మనకే డబ్బులు లాసు. సో కాబట్టి మీకు నీ మీరు వెళ్ళే ముందే కొంచెం హెల్త్ ఫుడ్ అనేది కొంచెం మంచిగా తీసుకొని మంచిగా వెళ్ళండి. సో ఏం టెన్షన్ పడద్దండి. టెన్షన్ పడితే బీపీ అనేది హైక్ చూపించేస్తుంది, చూపించే అది కూడా ప్రాబ్లము, నీకు బీపీ ఎక్కువ ఉంది అని చెప్పేసి రిజెక్ట్ చేసి పక్కన దోయేస్తాడు. కాబట్టి అది మీరు మైండ్లో అయితే పెట్టుకోండి. ఇదే అండి మనకి మెడికల్కి సంబంధించిన ఫుల్ అప్డేట్ అనమాట. దీంట్లో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా మళ్ళీ నాకు ఒక కామెంట్ రూపంలో అడగండి, నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తాను. దాని పరంగా వచ్చేసి మె మెడికల్ పాస్ అయిపోయినాము. థర్డ్ ఆప్షన్ అనేది ఏంటి అంటే మనకి పాస్పోర్ట్ వచ్చేసింది, మెడికల్ పాస్ అయిపోయాము, మనకి వీసా వచ్చేసింది కాబట్టి పాస్పోర్టు, వీసా, మెడికల్ మూడు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా నాలుగో ఘట్టం ఏంటి అంటే మనము ఇవన్నీ అయిపోయిన తర్వాత పీసీసీ అనేది అప్లై చేసుకోవాలన్నమాట. పీసీసీ అంటే ఏంటి అంటే మనం మన మీద ఇంతకుముందు పాస్పోర్ట్కి ఎలా అయితే వెరిఫికేషన్ జరుగుతుందో అదే విధంగా మనకి పీసీసీలో కూడా వెరిఫికేషన్ జరుగుతుంది. మళ్ళీ వీళ్ళు ఏం చేస్తారంటే పీసీసీకి మళ్ళీ ఏజెంట్ దగ్గర కానీ నెట్ పాయింట్లోకి వెళ్ళి అప్లై చేయాలన్నమాట. మన పాస్పోర్ట్ పెట్టి అప్లై చేయాలి, పాస్పోర్ట్ వీసా పెట్టి అప్లై చేయాలన్నమాట పీసీసీకి అని చెప్పి. సో ఏ రీజన్ వల్ల వెళ్తున్నావు మొత్తం ఇక్కడ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ దానికి ఒక సర్టెన్ డేట్ అనేది చెప్తాడనమాట. ఇప్పుడు మనకి పాస్పోర్ట్ ఆఫీస్ దానికి కూడా పీసీసీకి అప్లై చేసుకున్నాం, పాస్పోర్ట్ ఆఫీస్కి మళ్ళీ వెళ్ళాల్సిందే, తిరుపతికి మళ్ళీ వెళ్ళాల్సిందే. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి వాళ్ళు సర్టెన్ డేట్ అనేది చెప్తారనమాట. ఇక్కడ ఆన్లైన్ చేసేటప్పుడు పద్నాలుగో తేదీ వెళ్ళు, ఇరవయో తేదీ వెళ్ళు అంటే ఆ డేట్కి so so and so time three two o'clock three o'clock అని పిఎం ఏఎం అని చెప్పి ఇచ్చింటాడు. ఆ టయానికి మనం అక్కడికి వెళ్తే సేమ్ ప్రొసీజర్ అండి. ఇంతకుముందు మనం పాస్పోర్ట్ చేయించుకోవడానికి టెన్త్ మార్క్ లిస్టు, మన ఆధార్ కార్డు ఇవన్నీ తీసుకెళ్ళాం. ఇప్పుడు అవి ఏం అవసరం ఉండదు. ఓన్లీ మీ పాస్పోర్ట్, మీ వీసా ఇవి తీసుకొని వెళ్తే సరిపోతుంది. మోస్ట్లీ మోస్ట్లీ ఆధార్ కార్డు అడిగితే ఆధార్ కార్డు అడుగుతాడు అంతే, దాన్ని మించి అయితే మీకు ఏం అడగడు అనమాట. సో అవన్నీ తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళీ టోకెన్ నెంబర్ అయితే దాంట్లో డిస్ప్లే అవుతూ ఉంటుంది, A twenty four C twenty four ఇట్లా అయిన తర్వాత అవి మళ్ళీ లోపలికి అయితే పిలుస్తారు. మళ్ళీ అక్కడ కూడా అడుగుతారు, మళ్ళీ ఫింగర్స్, I photo, మన ఫోటో అన్నీ తీసుకుంటారు. ఏ పర్పస్ అని చెప్పి అడుగుతారు. ఇట్లా డ్రైవింగ్ అయితే డ్రైవింగ్, మీకు ఏదైతే నచ్చితే అది చెప్పండి. దాని తర్వాత లోపలికి పోయి వెరిఫికేషన్ చేసుకొని మొత్తం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం కంప్లీట్ అయిపోతుంది. మళ్ళా సరే మీరు వెళ్ళండి అంటారు. వెళ్ళండి అని జరిగిన తర్వాత మళ్ళీ ఏఎస్ఐది లాగిన్కి అయితే వాళ్ళు పంపిస్తారనమాట, మళ్ళీ వెరిఫికేషన్ చేయడం అని చెప్పేసి. మళ్ళీ మనకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ ఎత్తుకొని పోవాలి. Aadhaar card, voter I D, passport, visa, అన్ని ఒరిజినల్ జిరాక్స్లు ఇవన్నీ, ఫోటోలు ఇవన్నీ ఎత్తుకొని పోతే మళ్ళీ ఏఎస్ఐ వెరిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు టెన్ టు ఫిఫ్టీన్ డేస్ లోపల పీసీసీ అనేది త్రూ పోస్టల్ ద్వారా మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి ఏవేవి కంప్లీట్ అయినాయి, పాస్పోర్ట్ కంప్లీట్ అయింది, వీసా వచ్చేసింది, మెడికల్ పాస్ అయిపోయినాం. దాంతోపాటు మనకి ఈ పీసీసీ అనేది కూడా మనకి త్రూ పోస్టల్ ద్వారా వచ్చేసింది. సో ఇవన్నీ మనం ఏం చేయాలంటే ఒక కట్టగట్టి దీన్ని మనం స్టాంపింగ్కి పంపించాలన్నమాట. స్టాంపింగ్ అంటే మనకి నాకు జరిగింది అయితే ముంబైలో మన ఏజెంట్ ఎవరైతే ఉంటారో ఆ ఏజెంట్తోనే మాట్లాడుకుంటే తనే చేసేస్తాడు ప్రాసెస్ అంతా, ప్రాబ్లం అయితే ఏముండదు. మన పాస్పోర్ట్, దాని తర్వాత పీసీసీ, దాని తర్వాత మెడికల్, ఇవన్నీ, దాని తర్వాత వీసా, ఈ నాలుగు అనేది వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భటులు ఉంటారనమాట. అక్కడ వాళ్ళకి సంబంధించిన వ్యక్తులు వాళ్ళ దగ్గర పంపిస్తే వాళ్ళన్నీ అక్కడ వెరిఫికేషన్ చేసుకొని కేసులు ఉన్నాయా ఏంది అంటే మన భాగవతం అంతా వాళ్ళ కంప్యూటర్లో ఉంటుంది అనమాట. So and so person so and so డేట్లో వెళ్తున్నాడు, సో సో అండ్ సో కంట్రీకి వెళ్తున్నాడు అనేది వాళ్ళ దగ్గర ఒక ప్రూఫ్ ఉంటుంది. సో అవన్నీ స్టాంపింగ్ చేసేసి లాయర్ దగ్గర సైన్ ఇవన్నీ అయిపోతుంది. అది వచ్చేసిన తర్వాత మనం ఏం చేయాలి అంటే ఫైనల్ స్టెప్ ఇది మనకి ఫ్లైట్ టికెట్ వేసుకొని అయితే మనకి ఏదైతే ప్రైసెస్ తక్కువ ఉంటాయో ఆ ఫ్లైట్ చూసుకొని మనము ఆ డేట్కి ఇవన్నీ తీసుకొని అయితే బయలుదేరేసి మన చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా మామూలు ఇంకా నార్మల్ ఫార్మాలిటీస్ ఉన్నాయి, దేని పర్పస్ మీద వెళ్ళాలనుకుంటే మనం ఇక్కడ కూడా మన ఎయిర్పోర్ట్లో కూడా ఫోటో ఫోటో అయితే తీసుకుంటారు, ఫింగర్స్ అయితే పెట్టించుకుంటారు. ఇవన్నీ జరిగిన తర్వాత మనము యథావిధిగా ఫ్లైట్ ఎక్కి వచ్చేసి ఇంకా మన పని మనం చేసుకోవడమే. ఇదే అండి మొత్తం పార్ట్ వన్లో మీకు పాస్పోర్ట్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్పాను. పార్ట్ టూలో ఎంటైర్ ప్రాసెస్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసేసాను. If in case మీకు ఏదైనా డౌట్స్ క్వరీస్ ఉన్నా కూడా నాకు ఒకసారి కామెంట్ చేసేయండి, నేను మీకు ఫుల్ క్లారిటీ ఇచ్చేస్తాను. ఇది కువైట్ అనేసే కాదు, ఓవరాల్ వరల్డ్ వైడ్ మీకు ఏ ఏ ఎక్కడికి ఏ కంట్రీకి వెళ్ళాలనుకున్నా కూడా నన్ను అడగండి, నేను చెప్తాను. ఓకేనా?
ఇదే అండి ప్రాసెస్ మొత్తం. ఇక మన వీడియో నచ్చితే please like, share, subscribe, comment friends. So ఇది మన పూర్తి వీడియో, ఓకేనా? Bye bye friends, thank you.